తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని జిల్లాల కలెక్టరేట్లలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాలను ఆవిష్కరించారు. భారత్ ఫ్యూచర్ సిటీలో జరుగుతున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ వేదిక నుంచి వర్చువల్గా ముఖ్యమంత్రి విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలను గుర్తించి యూపీఏ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రత్యేక తెలంగాణ ఏర్పా రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటించిందని, ఆ ప్రకటన తెలంగాణ ప్రజలకు సంతోషాన్ని ఇచ్చి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిందని అన్నారు. ఏటా ఈ రోజును తెలంగాణ తల్లి ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకుంటున్నట్లు పేర్కొన్నారు. గత ఏడాది ఇదే రోజున ప్రభుత్వం రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించినట్లు ముఖ్యమంత్రి గుర్తు చేశారు.
రాష్ట్ర పరిపాలనకు కేంద్రమైన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేసుకొని ఒక స్ఫూర్తిని పరిపాలనలో తీసుకొచ్చినాం. ఈనాడు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాలలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణను ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ద్వారా దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, మైనారిటీల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చడానికి ప్రతినిత్యం స్ఫూర్తి పొందాలని ఒక బలమైన సంకల్పాన్ని అందించాలి అని ఈనాడు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం.